Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత telangana అంతటా మహాలక్ష్మి పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. పథకం అమల్లోకి వచ్చిన వెంటనే కనిపించిన కామన్ దృశ్యం మహిళల సిగపట్లు. బస్సులో సీటు కోసం మహిళలు కొట్టుకున్న ఘటనలు చాలా వెలుగులోకి వచ్చాయి. ఇక మెయిన్ డోర్ నుంచి ఎక్కలేక తండ్రి వీపుపైకి ఎక్కి కిటికీలోంచి బస్సులోకి దూకిన మహిళల వీడియోలు, చిత్రాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆధార్ కష్టాలు మరో ఎత్తు. కొన్ని ప్రాంతాల్లో ఆధార్ కార్డు చెల్లదంటూ కండక్టర్ చెప్పడం విడ్డూరం. ఇప్పటికే ఇలాంటి ఘటనలు జరగ్గా తాజాగా అది మరోసారి రిపీట్ అయింది. ఈ రోజు వేములవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సు ఎక్కింది ఓ మహిళ. కండక్టర్కు ఆధార్ కార్డు చూపించింది. అయితే అది ఒరిజినల్ కార్డు కాదన్నాడు కండక్టర్. నడి రోడ్డుపై ఆ అమ్మాయిని దించేశాడు. నిజానికి ఆధార్ కార్డులో ఒరిజినల్ అనేది ఉండదు, గుర్తింపు కింద సాఫ్ట్ కాపీ చూపించినా సరిపోతుంది అని కేంద్రం చాన్నాళ్ల కిందనే ప్రకటించింది. మరో ఘటనలో నిజామాబాద్ జిల్లాలో ఆధార్ కార్డు చెల్లదంటూ ఓ కండక్టర్ మహిళకు టికెట్ కొట్టి ఇచ్చాడు. మహాలక్ష్మి వాడకానికి పరాకాష్ట. ఇప్పుడు ఈ పథకంలో కొత్త కోణం కనిపించింది. ఇది ఎవరు ఊహించిన వాడకం. ఆర్టీసీ బస్సును ఇలా కూడా వాడొచ్చా అని ముక్కున వేలేసుకునే ఘటన ఇది. ఇంతకీ ఏం జరిగిందంటే, స్కూల్కు వెళ్ళడం ఇష్టం లేని ఓ బాలిక ఎంచక్క ఆర్టీసీ బస్సులో రోజంతా ఉచితంగా చక్కర్లు కొట్టింది. కరీంనగర్కు చెందిన ఓ బాలికకు స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు. కానీ ఇంట్లో తిడతారని బ్యాగ్ వేసుకుని బయలుదేరింది. మరి స్కూల్కి వెళ్లకుండా ఏం చేయాలి? అప్పుడు ఆమెకు మహాలక్ష్మి పథకం గుర్తుకొచ్చింది. స్కూల్ టైంలో ఎంచక్క బస్సులో తిరిగితే ఓ పని అయిపోతుందని భావించింది. బాలిక స్కూల్కి రాలేదంటూ యాజమాన్యం సమాచారం అందించడంతో తల్లిదండ్రులు కలవరపడ్డారు. వెంటనే పోలీసుల్ని ఆశ్రయించారు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేయగా అసలు విషయం బయటకు వచ్చింది. దీంతో పోలీసులు అవాక్కయ్యారు. ఇలా ఫ్రీ బస్సు పథకం చుట్టూ చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. అర్జెంటుగా ఈ పథకాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. లేదంటే రాబోయే రోజుల్లో అసలుకే ఎసరొచ్చేలా ఉంది.